తిరుపతి జిల్లా రేణిగుంట మండలం రేణిగుంట విద్యుత్ నూతన భవన ప్రారంభోత్సవం చేసిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బెంచల వెంకట సుధీర్ రెడ్డి, ఎస్పీ సురేందర్ నాయుడు, ఈఈ చంద్రశేఖరరావు, డీఈ రమేష్ బాబు వారి చేతుల మీదుగా నూతన భవన ప్రారంభోత్సవం చేశారు. అనంతరం భవన కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేశారు. టెంకాయ కొట్టి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎస్సీ సురేంద్ర నాయుడు, ఈఈ చంద్రశేఖరరావు, డీఈ రమేష్ బాబు, ఏఈఓలు పుణ్యకోటి హరిప్రసాద్, లైన్మెన్లు, వర్క్ ఇన్స్పెక్టర్లు, రేణిగుంట పట్టణ అధ్యక్షుడు మొహమ్మద్ బాషా, రేణిగుంట మండల అధ్యక్షులు ముని చంద్రారెడ్డి, డిపి చిన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా ఫోటోను.
షట్చక్రవర్తి పరిపాలితే ధైర్య విజయ వీర్య భయాయురారోగ్య ఐశ్వర్య ప్రతిష్టావ్యార్థ బల ప్రసాద సిద్ధ్యర్థం వాయు హనుమతి భగవద్వాంతర్గత రామకృష్ణ వేద వ్యాసాత్మక పుష్పాణి సమర్పయామి.
ఏం బాబు, మీ మీడియా పెట్టుకోమన్నావా? నీ పెట్టుకుని ఏడ పెడతావు? సరే, మాకేమన్నా ఇస్తావేం చెప్పు, అట్టయినా తీసి నువ్వే.
చతుర్భ్రాచత ప్రమేయ ఏతే భూమిపారక తేష మా విరోధేన బ్రహ్మకర్మ సమారభే పాంతశ్వాన్ ప్రహూతిమైరి బలవం మాతంగమార్యద్గట కుంభోక్షాద్రిపాటనాదికపటు ప్రత్యేక వజ్రాయుత శ్రీమత్.
శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారి సార్, ఇది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది సార్ మా ఆఫీసు. మీ చేతుల మీదుగా నాన్నగారిని చూసినట్టు ఉంది మాకు. అప్పుడు మేము గతంలో నాన్నగారితో వచ్చి కలిసి పనిచేసి ఈ ప్రజలకు అందరికీ కూడా మంచి జరగాలని, అదేవిధంగా మా మేము ఈ మేము వచ్చిన తర్వాత మా ఏడీ గారు మేమంతా కోఆర్డినేట్ చేసుకుంటూ రేణిగుంటలో చుట్టుపక్కల చాలా ఇంప్రూవ్మెంట్ చేశాం సార్. మా ఏడీ గారు నాకు వివరించినట్టు.
నాడు రేణిగుంట సబ్ డివిజన్ బిల్డింగ్ ప్రారంభోత్సవంగా ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి మరియు ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ, పుర ప్రజలకు మరియు పత్రికా విలేకరులకు, విద్యుత్ సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు. గత పది నెలలుగా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా లిస్ట్ అవుట్ చేసుకుంటూ ఒక సబ్స్టేషన్ వైజ్ మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ప్రజా సమస్యల మీద పరిష్కార వేదిక అనేది ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో వచ్చే సమస్యల్ని పరిష్కారం చేస్తున్నాము ఏ ఎప్పటికప్పుడు.
మా క్రిస్టియన్ సోదరులకి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. ఆ యేసుప్రభు ఆశీస్సులు మీ అందరి మీద, నా మీద, నీ మీద, అందరి మీద ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ, అలానే నిన్న చూశారు మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఏ రకంగా మరి వాళ్ళు లంచం వండుతను ఆ ముగ్గురు కలిసి ఏ రకంగా దోచుకుంటున్నారో, దాంట్లో నా పేరు నా పేరు కూడా వాడుతూ ఏ రకంగా చేస్తున్నారు అనేది బాధాకర విషయం. నాకు ఎవరు రైతు ఫోన్ చేస్తే ఇమీడియట్గా పోవడం జరిగింది, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారికి, మినిస్టర్ గారికి, సీఎంఓ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటారని చెప్పి సత్యప్రసాద్ గారు కూడా, అన్న కూడా మరి ప్రామిస్ చేయడం జరిగింది. నేను నేను అందరు కూడా సూటి కూడా మాట చెప్తాను, ఎక్కడైనా సరే, ఏ ఆఫీస్ అయినా సరే, నా పేరు చెప్పినా, మా పార్టీ పేరు చెప్పినా, ఎవరన్నా పేరు వాడి ఈ లంచాలనేది కానీ ఎక్కడన్నా తీసుకున్నట్టు తెలిస్తే మాత్రం వాళ్ళని ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసేది కాదు, దగ్గరుండి సస్పెండ్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఒకవేళ ఎక్కడన్నా ఈ రకంగా జరుగుతుంటే కంప్లైంట్ చేయండి, డెఫినెట్గా వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అంటే ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం, చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం, నారా లోకేష్ గారన్న పాదయాత్ర ఉన్నప్పుడు రేణిగుంటలో అనుకుంటా పోయేటప్పుడు ఆ పాస్టర్స్ పాస్టర్స్ వచ్చి కలవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ ఏడు నెలల్లో ఏడు నెలల్లో సంబంధించి ఐదు వేలు రూపాయలు ఒక్కొక్క పాస్టర్కి ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని దాంట్లో భాగంగా చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వాన్ని మరొకసారి నిరూపించుకుంటూ ఒక్కొక్క పాస్టర్కి ముప్పై ఐదు వేల రూపాయలు మరి ప్రతి వాళ్ళ అకౌంట్స్కి వేసిన ఘనత ఈరోజు మన ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి తెలియజేసుకుంటూ, అలానే ఈరోజు ఈరోజు ఈ రోజుకి వస్తే మరి ఇరవై లక్షల రూపాయలు పెట్టి బ్రహ్మాండంగా ఇక్కడ ఎలక్షన్
రేణిగుంటవిద్యుత్ సబ్ డివిజన్ ప్రారంభం చేయడం జరిగింది. తిరుపతి జిల్లాలో పద్దెనిమిది మిలియన్ యూనిట్స్ విద్యుత్ వాడకం ఉంటే అలాంటిది ఇరవై ఇరవై మూడు మిలియన్ యూనిట్స్కి రీచ్ అవుతా ఉంది. సమ్మర్లో వాడకం పెరగడం వల్ల ప్రతి ట్రాన్స్ఫార్మరు, ప్రతి సబ్స్టేషను, ప్రతి లైను ఎక్కడ ఓవర్లోడ్ అవుతుందో చూసుకొని దాని ప్రకారం దాని ప్రకారం మేము యాక్షన్ ప్లాన్ వేసుకొని సమ్మర్లో ఎక్కడ కూడా ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ అవ్వడం కానీ, ఫ్యూజులు పోవడం కానీ, అలాగే విద్యుత్ అంతరాయం జరగకుండా ఉండడానికి గత ఆరు నెలలుగా ప్రణాళిక చేయడం జరిగింది. మార్చి ఫిఫ్టీన్త్ కల్లా అన్ని అడిషనల్ లోడ్స్ కానీ వాటికి అన్నిటికి కూడా ట్రాన్స్ఫార్మర్ పెట్టడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో వెంకటగిరి, గూడూరు, నాయుడుపేట, సూళ్ళూరుపేట, కాళహస్తి, పుత్తూరు, తిరుపతి, చంద్రగిరి, పాకాల ఈ మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలో లోడ్ బ్యాలెన్స్ చేసి నైటు సప్లై అంతరాయం లేని విధంగా తగు చర్యలు చేయడం జరిగింది. ప్రతి కొత్తగా మేము ప్రతి విలేజ్లో ప్రతి సర్వీస్కి వెళ్ళి వాళ్ళ విద్యుత్ సమస్యలు ఏమున్నాయి లిస్ట్ అవుట్ చేసుకొని, వాళ్ళ కరెంటు బిల్లు ఏమైనా ప్రాబ్లం ఉందా, నేమ్ ట్రా నేమ్ ఏమన్నా కరెక్ట్గా పెట్టలేదా, వాళ్ళ ఇంట్లో సర్వీస్ వైర్ ఏమన్నా డ్యామేజ్ అయిందా, అలాగే వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి ప్రతి విలేజ్లో ప్రతి ఇంటికి కూడా చేసి అవన్నీ విలేజ్.